అన్నులు తమ్ముళ్ళు, అన్న నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందన్న చూడండి అన్న, మీకోసము ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి తీస్తున్నా చూడండి. ఇగో చూడండి, తుమ్ముకుంట ఏరియా ఇది, సమీర్పేట్ తుమ్ముకుంట. ఫ్రెండ్స్ చూడండి, గవర్నమెంటు పేదవాళ్ళని గుర్తించి డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది ఫ్రెండ్స్. తనకు తాను సంపాదించుకొని కూడబెట్టుకోవడం గొప్ప కాదు, పేదవాళ్ళని గుర్తుపట్టి ఇట్లా డబుల్ బెడ్రూమ్లు ఇస్తే నెక్స్ట్ సీఎం వాళ్ళు అవుతారు, మళ్ళీ ప్రజల హృదయాలలో ఎప్పుడు ఉండిపోతారు. ఇలాంటి మంచి పనులు చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మీకు కూడా రావాలి డబుల్ బెడ్రూమ్ అని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ఎంతో కష్టపడి మనము కూలీనాలు చేసి కిరాయి కట్టాలి, ఐదు వేలు ఆరు వేలు అంటే మనతో కాదు. గవర్నమెంట్ గుర్తించి పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. ఆ ప్రభుత్వానికి వందనాలు, ఎంత చెప్పినా తక్కువనే. ఎప్పటికీ ఇలాంటి ప్రభుత్వమే ఉండాలని కోరుతున్నా. మంచి పని చేసే వాళ్ళకు దేవుడు ఎప్పుడు సాధిస్తాడు. ఏమంటారు ఫ్రెండ్స్? చూడండి, పేదవాడిని ఇంకా గుర్తించండి. రోడ్డు మీద ఉంటారు చూసినవా గుడిసెలేసుకొని, వాళ్ళని కూడా గుర్తించండి. వచ్చిన వానికే, ఉన్నవానికే, డబ్బున్న వానికే ఇయ్యకండి, పేదవాళ్ళకు చూసి ఇవ్వండి. చూడండి, రాజకీయం వెంబడి తిరిగే వాళ్ళకి ఇవ్వకండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్ట్నర్ ఉంటారు. పేదవాడిని గుర్తించి పేదవాళ్ళకే ఇవ్వాలి, ఉన్నవానికి ఇల్లు ఇవ్వకూడదు, లేని వానికి మాత్రమే ఇవ్వాలి. ఏమంటారు ఫ్రెండ్స్? గరీబోళ్ళకి ఇవ్వాలి కానీ డబ్బున్న వాళ్ళకి ఇవ్వకండి. తిరిగి తిరిగి డబ్బున్న కాడికే పోతున్నాయి డబల్ బెడ్రూమ్లు కూడా. వాళ్ళు ఉండేది పెద్ద పెద్ద భవనాలు ఉంటారు, డబల్ బెడ్రూమ్లను కూడా కొనుక్కొని దాచుకుంటున్నారు, వేరే వాళ్ళకి కిరాయిస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం శిక్ష విధించాలా, పేదవాళ్ళకే సాయం చేయాలా. ఫ్రెండ్స్ చూడండి, చుట్టూ చూపిస్తున్న వాతావరణం చూడండి ఫ్రెండ్స్, తుమ్ముకుంట సమీర్పేట్. ఫ్రెండ్స్ మేము కలలో కూడా ఊహించలేము మాకు గవర్నమెంట్ ఇల్లు ఇస్తుందని. ఎంత బాగుంది చూడు ఫ్రెండ్స్ లొకేషన్, మీకోసం కష్టపడి తీస్తున్నా చూడండి. ఈ వీడియో ఆనందించండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, పైన కూడా చూపిస్తా, తీసుకుపోయి లొకేషన్, ఇగో పార్కింగ్, ఇగో మెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ప్రభుత్వం ఇలాంటి మంచి పనులు చేయాల పేదవాళ్ళకు. వా దాపెట్టుకొని సంపాదించుకొని సంపాదించుకొని కూడబెట్టుకుంటే చచ్చినప్పుడు ఏం తీసుకపోలేవు, వేరే వాళ్ళు తిని ఎంజాయ్ చేస్తారు. సొమ్ము ఒక్కంది సోకొకంది అవుతుంది. ఆ పని చేయకండి, ప్రజల హృదయాలలో ఉండిపోవాలా.
నువ్వు సంపాదించుకుంది నువ్వే తింటావు, కానీ ప్రజలకు నువ్వు సహాయం చేస్తే అది ఎప్పుడు దేవుడు నీకు సాధిస్తాడు. నీ పిల్లలు, నీ భార్య పిల్లలందరూ హాయిగా ఆరోగ్యంగా ఉంటారు. అందుకోసానికే పేదవాడిని కూడా చూడాలి, తన స్వార్థాన్ని ఎప్పుడు చూసుకోవద్దు. దేవుడు మీకు మంచిగా చూస్తాడు. మీ స్వార్థాన్ని మీరు చూసుకుంటే మీ సంపాదించిన డబ్బంతా రోగాల పాలవుతుంది, హాస్పిటల్ పాలవుతుంది. పేదవాడిని చూసుకుంటే దేవుడు మీకు కరుణించి మంచి ఆరోగ్యం ఇస్తాడు. చూడు, మాకు ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇక చూడండి ఎలా ఉన్నాయి రూములు, ఇంత బాగుంది బాగుంది ఫ్రెండ్స్. ఇల్లు ఆకి లేక గుడిసెలేసుకొని రోడ్ల మీద వండుకుంటున్నారు. అలాంటి పేదవాళ్ళని గుర్తిస్తుందంటే గవర్నమెంట్కు వందనాలు. ఎంతో బాగుంది ఈ ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వమే మనకు కావాలి అని కోరుతున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. చూడండి వాతావరణం బాగుంది, ఇక్కడ సూపర్ ఉంది ఏరియా ఫ్రెండ్స్. రాండి మీరు కూడా, మీకు కూడా ఇంకా నాలుగు ఇంతలు ఉన్నాయంట, మీకు కూడా వస్తుంది, ఏం బాధపడకండి. మాకు కూడా వచ్చేసినాయి, మాకు ఇచ్చినాడు, మాకు సంతోషం ఉంది. మేము కలలు కూడా ఊహించలేము మాకు ఇట్లా డబల్ బెడ్రూమ్ వస్తుందని ఫ్రెండ్స్. దేవుడు మాకు ఇచ్చినాడు, ఇది గిఫ్ట్. అందుకే ఆ దేవునికి వందనాలు. మీకు కూడా రా రావాలని ఆ దేవుని కోరుకుంటున్నా. అందరూ బాగుండాల. ఒక్కడు తిని బతికినోడు వాడు మనిషి కాదు, పశువుతో సమానం. పది మందికి అన్నం పెట్టి వాడు తిన్నవాడు మనిషి. అందుకే అందరం బాగుండాలి, అందులో నేనుండాలి. చూడండి ఫ్రెండ్స్, డబల్ బెడ్రూమ్లు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి మన ప్రభుత్వం మనకిస్తుంది. అందుకే ఇలాంటి ప్రభుత్వాలే మనకు కావాలి. ఇగో ఫ్రెండ్స్ చూడండి, మీకు అన్ని చూపిస్తున్నా చూడండి. ఇగో ఎక్కనికి మెట్లు మెట్లు చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఈ వీడియో తీస్తున్నా. ఒకసారి ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో వాతావరణం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో లొకేషన్ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు గవర్నమెంట్ గిఫ్ట్గా ఇస్తున్నాడు. మనం పది లక్షలు పెట్టుకున్నా దొరకదు ఇలాంటి ప్లేసు, ఇలాంటి ఏరియా మనకు దొరకదు. ఇలాంటి ప్లేస్ మనకు దొరికిందంటే గ్రేటు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి తీస్తున్నా, ఒక్క లైక్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తీస్తున్నా, మీకు కూడా వస్తుంది, మీరేం బాధపడకండి. దేవుడు మీకు కూడా సాధిస్తాడు ఎంతో ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.